అందరికీ నమస్తే, welcome to R Telugu. దయచేసి విద్యార్థులు, నిరుద్యోగులు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్, అదే కాంగ్రెస్ సర్కార్ సంవత్సర కాలం అయిపోయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా రైతు సభలు, అదేవిధంగా ప్రతిదీ అంటే గ్యాస్ సిలిండర్ ఇసుకుంటా మహాలక్ష్మి పథకం అని ఈ విధంగా ప్రతి సభ సక్సెస్ మీట్ జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు చెలో peddapalli యువ వికాసం పేరు మీద యువ వికాసం పేరు మీద ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెలో peddapalli పోతున్నాడు. అయితే ఇందులోని పథకాలు ఏంది? వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ విద్యార్థులను, నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని ఈ యువ వికాసం పెట్టిండు. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు తీసుకుండు. ఒకటి వచ్చేసి ఐదు లక్షల రూపాయలు విద్యార్థులకు భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు, అంటే వీళ్ళు వాళ్ళ స్టడీస్కు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్. అయితే ఇప్పుడు విజయోత్సవ సభ ఎందుకు పెట్టాలి? ఈ రెండు సక్సెస్ అయినప్పుడు పెట్టాలి. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యార్థులారా, ఎవరికైనా ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడా రేవంత్? అదేవిధంగా దాదాపుగా ఆరు వందల పన్నెండు మండలాలు ఉన్నాయి. అంటే కొత్త మండలాలు ఏర్పడ్డాక, తెలంగాణ వచ్చినాక అన్నీ కలిపి తెలంగాణ వ్యాప్తంగా ఆరు వందల పన్నెండు మండలాలు ఉంటే ఏ మండలంలో అయినా ఇంటర్నేషనల్ స్కూల్కు పునాది పడ్డదా? మరి సక్సెస్ మీట్ ఎలా జరుపుకుంటున్నారు? ఇవి అంటే ఇచ్చిన ఆరు హామీల్లో మెయిన్గా కనబడేవి ఇవి. ఇక ఉప హామీలు అంటే వాళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఉంటాయి, మనం గూగుల్లో కూడా చూసుకోవచ్చు. ఆరు గ్యారెంటీలు తెర మీద మేనిఫెస్టోలు ఉంటే నాలుగు వందల ఇరవై హామీలతోటి ఒక కరపత్రం రిలీజ్ చేసారు, ఒక పొలిటికల్ కరపత్రం. అందులో యువ వికాసానికి సంబంధించిన చాలా చెప్తా. అంతకంటే ముందు అయితే ఒకసారి చూసుకోండి, ఇది ఈనాడు పేపర్. యువ వికాసం ప్రతి నియోజ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, ఇలా చెప్పుకుంటూ పోతే టీచర్ పోస్టులు భర్తీ చేసినాం, హోంశాఖ భర్తీ చేసినాం. ఇంకో ఈనాడులో చూసుకోండి, హోంశాఖల దాదాపుగా పదహారు వేల పోస్టులు భర్తీ చేసినామని చెప్పిండు. యాక్చువల్గా ఇది కేసీఆర్ రెండోసారి వచ్చినప్పుడు ఆయన నోటిఫికేషన్ జారీ చేస్తే ఇది ఈసారి వచ్చి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిండు. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళ ఖాతాలు వేసుకోర్రు. దాని గురించి కూడా మాట్లాడదాం. ఇదే విధంగా చూడండి సాక్షి, అంటే మా దగ్గర ఈ రెండు పేపర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి పేపర్లో మీరు చూసుకోండి, ప్రతి పేపర్లో ఈ రేంజ్లో అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. అదే ఈ ఈ విషయం గురించి కూడా మనం మాట్లాడాలి. గతంలో ప్రభుత్వం చేసే ఏ పని అయినా కేసీఆర్ ఒకవేళ ఫోటో వేసుకుంటే ఇదే రేవంత్ రెడ్డి సభల ముందుకు వచ్చి మైక్ పట్టుకొని మీ తండ్రి కొడుకులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, పెద్ద పెద్ద ఫోటోలు వేపించుకుంటారు, ఇది ప్రజల ఖజానా, ప్రభుత్వ ఖజానా, మీరు ఎలా డొల్లా చేస్తారని చెప్పిండు. మరి ఈ రేంజ్లో ఫోటోలు ఏంది?
అయితే యువ వికాసం అనే సబ్జెక్ట్కి వచ్చేస్తే ఇవి మాత్రమే కాకుండా ఇంకేమేమి ఉన్నాయి? అసలు ఒక్క టన్న ఒక్క టన్న అమలైంది యువ వికాసం? ఎంత బాగా అంటే మొన్న పాలమూరులో రైతు పండుగ జరుపుకుర్రు. అసలు రుణమాఫీ రాలేదని మేము మొన్న ఒక వీడియో చేస్తే దాని కింద రుణమాఫీ కాలేదని చెప్తుర్రు. మరి లక్ష మంది రైతులు మాత్రం హాజరయ్యారు ఆ సక్సెస్ మీట్కి. రైతు పండుగ దాని పేరు. ఇదే విధంగా ఇప్పుడు యువ వికాసాన్ని కూడా రైతుల కంటే చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, చదువుకోని వాళ్ళు ఉండొచ్చు. విద్యార్థులకు, నిరుద్యోగులు, ఎస్పెషల్లీ కేసీఆర్ని ఓడించిందే నిరుద్యోగులు, మాకు జాబులు ఇస్తలేరని. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకవేళ వస్తే సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తున్నాడు. మనకి కేసీఆర్ ఇచ్చే పెన్షన్ పైసలు వద్దు, మనకు జాబులే కావాలని ఆయన ఓడించారు. ఈ విద్యార్థుల నిరుద్యోగుల పాత్ర చాలా క్రియాశీలకంగా రేవంత్ సర్కార్లో ఉంటే వచ్చి సంవత్సరం అవుతుంది, నువ్వు ఇచ్చిన పథకాలలో ఒకటి కూడా కాలేదు. పైగా మళ్ళీ విజయోత్సవ సభ పెడుతుండు, దాని పేరు యువ వికాసం చెలో peddapalli. అంటే ఈయన ఏదైతే ప్రజాపాలన విజయోత్సవ సభలు పెడుతున్నాడో ఒక్కొక్క జిల్లా కేంద్రంగా ఒక్కొక్కటి పెడుతున్నాడు. peddapalli జిల్లాను యువ వికాసంగా తీసుకున్నాడు. అయితే యువ వికాసాల్లో మెయిన్గా కనబడేవి మనకు ఐదు లక్షలకు విద్యార్థి కాడు, అదేవిధంగా ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు. నేను చెప్పినట్టు అందులో వేరే కూడా ఉన్నాయి కదా పథకాలు. యువత అని ఒకటి పెట్టిండు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. యాక్చువల్గా వాళ్ళే వేసుకున్నారు, ఒకసారి చూసుకోండి ఈనాడు పేపర్లో యాభై ఐదు వేల నూట నలభై మూడు జాబులు ఇచ్చిరని వాళ్ళే చెప్పుకోరు. ఇవి కూడా ఏంది, కేసీఆర్ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిండో హోంశాఖ, విద్యాశాఖ ఇవన్నీ కలిపి. అదేవిధంగా రూపాయలు నాలుగు వేల నిరుద్యోగ భృతి సంవత్సరం అవుతుంది. దాదాపుగా నిరుద్యోగులు నలభై నాలుగు లక్షల మంది ఉన్నారని ఒక అంచనా తెలంగాణ వ్యాప్తంగా. ఏ ఒక్కరికైనా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి వచ్చిందా? అంటే గతంలో కేసీఆర్ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఆయన అయితే ఇంకా కొన్ని కొన్ని ఎగ్జామ్లో కూడా ఒక క్వశ్చన్ పెట్టిండు కేసీఆర్. అయితే నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగ భృతి కింద తెలంగాణ సర్కార్ నిరుద్యోగులకు ఎంత చెల్లిస్తుందని ఆప్షన్స్ పెట్టిండు. మూడు వేల పదహారు అని రాస్తే దానికి రైట్ మార్క్ పెట్టాలంట. ఇప్పుడు ఈ దొర వచ్చి ఏం చేసిండు, ఈ రెడ్డి వచ్చి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తొలి క్యాబినెట్ సమావేశంలోనే మెగా డిఎస్సి ఖాళీ ఉపాధ్యాయ పోస్టులను ఆరు నెలల్లో భర్తీ. అదే ఈ మెగా డిఎస్సి గురించి ఒక్కొక్క విద్యార్థి రోడ్డు మీద ఉస్మానియా యూనివర్సిటీలో పాపం చించుకుంటే వాళ్ళని ఘోరంగా మీ పోలీసుల చేత వాళ్ళని డీసీఎం లెక్కించలేదా? సార్ ఒక రెండు నెలలు పోస్ట్ పోన్ చేయండి డిఎస్సి అంటే మీరేసిన ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటినే భర్తీ చేసారు తప్ప మెగా డిఎస్సి వేయలేదు. అదేవిధంగా మొదటి ఏడాదిలోనే S C S T B C minority backlog post భర్తీ చేస్తున్నాడు. అదేవిధంగా ఇంకా మెయిన్ అంటే దాదాపుగా పద్నాలుగు ఉన్నాయి, ఈ రెండు కాకుంటేనే ఇంకా పద్నాలుగు ఉన్నాయి, అది మీకు స్క్రీన్ మీద కనబడతాయి. అదేవిధంగా ప్రతి నెల జూన్ రెండు వరకు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు. అసలు మోసపోయింది నిరుద్యోగులు, మోసపోయింది ఈ అంశం దగ్గర. ప్రతి నెల ప్రతి సంవత్సరం జూన్ రెండవ తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే అది మన తెలంగాణ విమోచన దినం అయిన సెప్టెంబర్ పదిహేడు వరకు యాక్చువల్ మొత్తం నోటిఫికేషన్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్కటి జాబ్లోకి ఎక్కుతాడు అని ఈ విధంగా మభ్యపెట్టి ఎస్పెషల్లీ నిరుద్యోగుల మైండ్ కేసీఆర్ ద్వారా కేసీఆర్ ద్వారా అని మొత్తం డ్రాప్ చేసి నిన్ను ప్రధానంగా నిన్ను గెలిపించిందే నిరుద్యోగులు. ఎందుకంటే కేసీఆర్ పదేళ్ల నుంచి జాబ్ వేస్తలేడు, ఒకవేళ వేసినా హోంశాఖలు వేస్తుండు. మేము ఎవరైతే ధర్నా చేసామో మమ్మల్ని కొట్టించడానికి, మమ్మల్ని జైల్లో వేయడానికి మా ఎవరైతే మా తోటి విద్యార్థులనే పోలీసులుగా చేస్తున్నాడు తప్ప వేరే వేరే శాఖలు భర్తీ చేస్తలేడు. రేవంత్ సర్కార్ బాగుంది కదా, సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తున్నాడు కదా అని ఆయన చేస్తే ఇప్పటికి సంవత్సరం అవుతుంది. కరెక్ట్ సంవత్సరం అయితే నువ్వు ప్రమాణ స్వీకారం చేసి ఒక్కటి కూడా చేయలేదు. చేయకపోగా మళ్ళీ సక్సెస్ మీట్ లేనిది రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు విద్యార్థులకు ఏదైతే హామీలు ఇచ్చారో, అదేవిధంగా నిరుద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకొని మీరు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్కి పోతే మీకు కొంచెమైనా మీ మీద చిత్తశుద్ధి ఉండి ఒక నాలుగు ఓట్లు పడతాయి. మీరు ఏదైతే ఓట్లను క్యాచ్ చేసుకున్నారో ఎస్పెషల్లీ ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, వీళ్ళు మాత్రం మిమ్మల్ని అసలు దగ్గర కూడా రానియరు. peddapalli సభ ఏ విధంగా సక్సెస్ అవుతుందో చూడాలి. మొన్న అంటే రైతులు వెళ్ళారు, మరి వాళ్ళకి ఐదు వందలు ఇచ్చిర్రా, వెయ్యి ఇచ్చిర్రా, కోటర్ ఇచ్చిర్రా, బిర్యానీ ఇచ్చిర్రా, వాళ్ళైతే వెళ్ళారు. విద్యార్థులు, ఉద్యోగులు, అసలు I mean నిరుద్యోగులు చాలా సంవత్సరాల నుండి పెళ్ళిళ్ళు చేసుకోకుండా జాబ్ల కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళ కూడా ఈ ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఆశపడి ఈ యువ వికాసం సభకు వెళ్తారో మరి చూడాలి మనం. ఇంకా దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపాయలు తెలియజేయండి. Thanks for watching R Telugu.